గత వైకాపా ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో కూరుకుపోయేలా చేసిందని రాయదుర్గం mla కాలవశ్రీనివాసులు ధ్వజమెత్తారు. సోమవారం మధ్యాహ్నం డీరేహాల్ మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. రాష్ట్ర అప్పు పన్నెండు లక్షల కోట్లకు చేరుకుందని, కాంట్రాక్టర్లకు ముప్పై ఏడు వేల కోట్లు చెల్లించాల్సి ఉందన్నారు. క్లిష్ట పరిస్థితుల్లో కేంద్రం సహకారంతో ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టేందుకు కృషి చేస్తున్నారని చెప్పారు. ఎవరూ ఊహించని విజయం ఎన్డీఏ కూటమికి వచ్చిందని, విజయ గర్వానికి పోకుండా ప్రజల ఆశలకు అనుగుణంగా పనిచేస్తుందని తెలిపారు. గ్రామీణ ఉపాధి హామీ పథకం పనుల్లో అవకతవకలపై సోషల్ ఆడిట్ చేసి అధికారులు విచారణ జరిపించాలని ఆదేశించారు.
విషయం. కొత్తగా ఏర్పాటైన ఎన్డీఏ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, రైతుల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం, మహిళలను యువకులను ఆదుకునే ప్రభుత్వం. మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డ్వాక్రా సంఘాలను బలోపేతం చేసి అనేక కార్యక్రమాలు వాళ్ళ ద్వారా నిర్వహించి వాళ్ళు సొంత కాళ్ళ మీద నిలబడే విధంగా చేయగలిగినాడు. రాష్ట్రం చాలా సమస్యల మధ్య ఏర్పాటైన ఆయనకున్న పరిపాలన అనుభవంతో వాటన్నిటినీ ఒక్కటొక్కటిగా పరిష్కారం చేసుకుంటూ రావడంతో పాటు ఉజ్వలమైన భవిష్యత్తుకు బలమైన పునాది వేయగలిగినారు. మళ్ళా ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా అయి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీల ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉండడం మనందరికీ తెలుసు. వీళ్ళ కాంబినేషన్లో మళ్ళా ఈ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినాయని ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. అందుకనే చరిత్ర చూడని విజయం, ఎప్పుడూ ఎవరూ ఊహించనంత విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎన్డీఏ కూటమికి ఇచ్చారు. నూట అరవై నాలుగు స్థానాలు ఇవ్వడం అనేది నవ్వుతో నా భవిష్యత్, ఎప్పుడూ ఎవరికీ జరిగి ఉండదు. తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్, జనసేన అయితే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్. అంటే ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తే ఇరవై ఒక్క స్థానాల్లోనూ విజయం సాధించారు. ఇది ఎక్కడా కూడా సాధ్యపడి ఉండదు. ఈ ఈ రాష్ట్రంలోనే మనం కల్లారా చూస్తూ ఉన్నాం. మరి ఇట్లాంటి తరుణంలో ఈ అద్భుతమైన అద్వితీయమైన విజయానికి ఎక్కడా పొంగిపోకుండా చాలా బాధ్యతగా పనిచేయాలని చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని అందరినీ కూడా ఆదేశించారు. ఒకవైపు పన్నెండు లక్షల కోట్ల రూపాయల అప్పులున్న రాష్ట్రం, దాదాపు ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు బకాయిలున్న రాష్ట్రం, ఏ పని చేయాలన్నా ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం పైన ప్రభుత్వం దగ్గర అందుబాటులో లేని పరిస్థితి. ఇట్లాంటి క్లిష్ట పరిస్థితుల్లో సాధ్యమైనంత ఎక్కువగా కేంద్ర సహకారం తీసుకొని కార్యక్రమాలను అమలు చేయాలని చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ఎందుకంటే రాష్ట్ర ఆదాయం కరెక్ట్గా ఉద్యోగులకు జీతభత్యాలు ఇస్తూ ఒక మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల కోట్ల రూపాయలు మిగులుతుంది. మిగలడం అంటే మళ్ళా ఆఫీస్ మెయింటెనెన్స్, పెట్రోలు, డీజిల్ ఖర్చులు, లేకపోతే ఇతరత్ర ముందుకు నడిపించే బాధ్యతని చంద్రబాబు నాయుడు గారు మోస్తా ఉన్నారు. ఆయనకు మనమందరం కూడా సహాయకారిగా ఉండాలి. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఏం జరిగిందనేది మీకు అందరికీ తెలుసు. మనమందరం కూడా ప్రత్యక్షంగా అనుభవించాం. ఎక్కడా కూడా ప్రజల భాగస్వామ్యం లేదు. దళారులు, మధ్యవర్తులు ఎవరికి వాళ్ళు ప్రభుత్వ పథకాల్లో చొరబడి ఇష్టారీతిగా వ్యవహరించిన విధానం మనం చూసాం. ఇందాక తొమ్మిది ఎకరాల్లో పండ్ల తోటలు పెంచినాము, దీనికంతా మేము కార్యక్రమం తీసుకొని అమలు చేసామని. మీరందరూ కూడా ఎంపీటీసీలు, సర్పంచులు ఉన్నారు. మీ గ్రామంలో ఎవరికి పండ్ల తోటల సహాయం వచ్చింది లేదా ఎవరికి రావాలి, ఎవరు అర్హులు అని మిమ్మల్ని అడిగే ఎవరైతే ఫీల్డ్ అసిస్టెంట్లు ఉంటారో వాళ్ళ బామర్దులకి, అన్నదమ్ములకి ఇచ్చుకొని ఇదే కార్యక్రమం అని అమలు చేసిన సందర్భం మీ మండలంలోనే జరిగినట్టు నాకున్న సమాచారం. నేను ఒకటే చెప్తున్నా, ఎంపీడీఓ గారు కానీ లేకపోతే ఏపీఓ కానీ వీళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ కూలీల కోసం, రైతుల కోసం, ప్రజల కోసం ఇచ్చిన డబ్బులు అవి. మధ్యలో ఎవరు తినేయడానికి లేదు. కానీ ఇష్టానుసారంగా ఉపాధి హామీ డబ్బులన్నీ కూడా దుర్వినియోగమైనాయి. వాటిని ముక్కుబిండి వసూలు చేయాల్సిన బాధ్యత మనం తీసుకోవాలి.
రికవరీ పెట్టాలి. ఎక్కడ ఏ గ్రామంలో అవకతవకలు జరిగినాయో అవన్నీ కూడా సోషల్ ఆడిట్లో బయటికి రావాలి. వస్తేనే సోషల్ ఆడిట్ కూడా ఒక సార్థకత ఉంటుంది. అట్లా లేకుండా అన్ని తూతూ మంత్రంగా చేసి తప్పు చేసిన వాళ్ళు తప్పించుకోవచ్చులే, ఈ ప్రభుత్వానికి ఏం సంబంధం లేదు, గత ప్రభుత్వంలో జరిగిన లో లోపాలు లోటుపాట్లు అంటే అట్లా సాధ్యం కాదు. అవన్నీ బయటికి తీయాల్సిన బాధ్యత మా మీద ఉంది. ప్రజలు ఆ నమ్మకంతో కూడా మమ్మల్ని ఎన్నుకున్నారు. ఎక్కడైతే తప్పులు జరిగాయో, ఎవరైతే తప్పుడు పనులు చేశారో అవన్నీ బయటికి తీసి తప్పుడు పనులు చేసిన వాళ్ళని శిక్షించాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా శిక్షకు అర్హులుగా నిర్ధారించే వ్యవహారాన్ని మండల అధికారులు తీసుకోవాలా. క్షేత్రస్థాయిలో మీరు కూడా ఎక్కడికక్కడ ప్రజలందరూ చైతన్యవంతులై ఫలానా పని పేరు మంచినీళ్ళు ఇవ్వడం, అట్లాగే వీధి లైట్లు, రోడ్లు, డ్రైన్లు, ఇవన్నీ కూడా కనీస మౌలిక సదుపాయాలు ఆ గ్రామంలో మనం కల్పించాలి. దానికి మనమందరం కూడా ప్రియారిటీ, ప్రాధాన్య క్రమంలో వాటన్నింటినీ కూడా నెరవేర్చాలి. చాలా చోట్ల సరైన రోడ్లు లేవు, మురుగునీటి కాలువ వ్యవస్థ లేదు. వర్షాకాలం వచ్చింది, ఇప్పుడు అంటు రోగాలు ప్రబలే ప్రమాదం ఉంది. వాటిపైన కూడా జాగ్రత్తలు తీసుకోవాలా. ఎక్కడైతే మురుగునీరు నిలువ ఉందో అక్కడ మీరందరూ కూడా దాన్ని తొలగించడానికి ప్రయత్నం చేయాల, సర్పంచ్ అయినా ఎంపీటీసీ అయినా. ఎందుకంటే ఇది మన బాధ్యత, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా మన పైన ఉంది. కాబట్టి ఈ రకమైన కార్యక్రమాల వైపు మీరందరూ కూడా దృష్టి మళ్లించుకోవాలని, ప్రజలకు మెరుగైన సేవ చేయడానికి, మెరుగైన సౌకర్యాలు కల్పించడానికి సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా ప్రభుత్వంతో సహకరించాలని, ఎవరికైనా ఇబ్బంది ఉండి ఈ ప్రభుత్వం నాది కాదు అనే భావన ఉంటే నిర్మోహమాటంగా మిమ్మల్ని పక్కన పెట్టి కార్యక్రమాలు మీ గ్రామంలో చేయడం జరుగుతుందని కూడా మీ అందరికీ నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఎవరూ సుప్రీం కాదు, నేను సుప్రీం కాదు, మీరు సుప్రీం కాదు. మీకు ఇచ్చిన బాధ్యత మీరు సక్రమంగా నెరవేర్చుకోకుండా అనవసరమైన రాజకీయాల జోలికి పోతే నేను ఉపేక్షించను. మళ్ళీ దాంట్లో చాలా కఠినంగా ఉంటాను, నిర్మోహమాటంగా చెప్తున్నా.
మీరు రాజకీయాలు చేయాలనుకుంటే చెయ్యండి, నాకేం అభ్యంతరం లేదు. దాని పర్యవసానాలను ఎదుర్కోవడానికి కూడా మీరు సిద్ధపడి దానికి ప్రిపేర్ కాండి, అది కూడా చెప్తున్నా. కాదు మేము ప్రజలకు సేవ చేస్తాము, ప్రజలకు మంచిగా తప్పకుండా మీకు సహకారం అందజేసి మీ విధులు మీరు సక్రమంగా నిర్వర్తించడానికి ప్రభుత్వం తరఫున నా వంతు సహాయ సహకారాలు కూడా నేను అందజేస్తానని మీ అందరికీ మనవి చేస్తూ, మరి అధికారులందరికీ కూడా ఒకటే చెప్తున్నా, మీరు నిష్పక్షపాతంగా ఉండండి, ప్రజా అవసరాలే ప్రాతిపదికగా నిర్ణయాలు తీసుకోండి, గతంలో జరిగిన తప్పులన్నింటినీ కూడా వెలికితీయండి, బాధ్యుల్ని గుర్తించండి, నాకు చెప్పండి, ఒక నివేదిక ఇవ్వండి, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలో తప్పకుండా నిర్ణయం చేసి కలెక్టర్ గారితో మాట్లాడి వాళ్ళ తప్పుకు తగిన పనిష్మెంట్ వచ్చే విధంగా చూస్తామని కూడా అధికారులందరికీ కూడా నేను తెలియజెప్తూ, మరి మొదటి సమావేశంలో పాల్గొనే అవకాశం కల్పించిన ప్రజాప్రతినిధులందరికీ కూడా డి హిరేహాల్ మండల అధికార బృందానికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం. లేదు, వేరుశనగ ఇతర పంటలు పెట్టడానికి అవకాశం లేకుండా పోయింది. ప్రత్యామ్నాయ పంటల ప్రణాళిక ఒకటి రూపకల్పన చేసి స్వల్పకాలిక వంగడాలను మనం సెలెక్ట్ చేసుకొని ఆ పంటలను వేసేదానికి ప్రభుత్వం నుంచి కూడా తగిన రాయితీలు వచ్చే విధంగా చూస్తాం. అదే కాకుండా ఇంకా ఈ వారం రోజులు అవకాశం ఉంది వేరుశనగ విత్తుకోవడానికి కూడా. విత్తితే పంట వస్తుంది, ఇబ్బంది లేదు. దాన్ని కూడా గమనంలోకి తీసుకోండి. ఎందుకంటే ఇప్పటికే వేరుశనగ విత్తనాలన్నీ కూడా పంపిణీ పూర్తయింది, రైతుల వద్ద ఉన్నాయి. అవి సద్వినియోగం కావాలా. ప్రభుత్వం దానిపైన చాలా ఎక్కువ మొత్తం సబ్సిడీ రూపంలో అందజేసింది కాబట్టి వాటిని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వ్యవసాయాన్ని భవిష్యత్తు ఎంత బాగా మనం నిర్దేశించుకోవాలా అనే దానిపైన దృష్టి పెట్టి భవిష్యత్తులో ఎలాంటి అక్రమాలు అవినీతి చోటు చేసుకోకుండా మంచి పరిపాలన అందించడానికి, ప్రజలకు మెరుగైన సేవలు చేయడానికి మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని, ఆ రకంగా మీ పాత మైండ్ సెట్ ఉంటే మార్చుకొని కొత్త ప్రభుత్వము కొత్త ప్రభుత్వ విధానాలతో మీరందరూ కూడా కలిసి నడవడానికి సంసిద్ధులు కావాలని మిమ్మల్ని నేను పేరు పేరున కోరుకుంటా ఉన్నా.